పశ్చిమగోదావరి జిల్లా పాలకోడేరు మండలం మాగల్లు శివారు గుర్తులవారిపాలెంలో అమానుష ఘటన జరిగింది. తన భర్తతో వివాహేతర సంబంధం పెట్టుకుందన్న కోపంతో ఓ మహిళ తన బంధువులతో కలిసి మరో మహిళను స్తంభానికి కట్టేసి హింసించింది. మంగళవారం అర్ధరాత్రి మహిళను గుడి స్తంభం వద్ద కట్టేసి ఉదయం వరకు ఉంచారు. ఈ ఘటన సామాజిక మాధ్యమాల్లో వైరల్ కావడంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని బాధిత మహిళను విడిపించారు. భీమవరం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. బాధిత మహిళను హింసించిన వారిని అదుపులోకి తీసుకున్నారు. ప్రియురాలితో సహజీవనం చేస్తూ తన భర్త తనను, కుటుంబాన్ని పట్టించుకోవట్లేదని సదరు మహిళ ఆరోపించారు.
తీసుకెళ్తారండి. ఆవిడ ఈ శనివారం నైట్ వెళ్ళేవారండి, ఆదివారం ఫ్యాక్టరీకి మానేసేవారండి. ఈ శనివారం వెళ్ళిపోయేవారండి. శనివారం ఆదివారం ఉండిపోయింది, ఆ సోమవారం ఉండిపోయింది. సోమవారం నైట్ 11:30కు వచ్చేవారండి. వచ్చి మళ్ళీ వచ్చండి, బయట నుంచి భోజనం తెచ్చుకునేవారండి, తినేసేవాడండి, పనిలోకి వెళ్ళేవాడండి, వచ్చేవాడండి, బట్టలు ఉతుక్కునేవాడండి, బయట నుంచి తెచ్చుకుని తినేవాడండి. తిని మళ్ళీ ఆవిడ ఫ్యాక్టరీ నుంచి మా ఈది నుంచి వెళ్తుందండి, మా రోడ్డు మీద నుంచి వెళ్తుందండి, మా ఊళ్ళో కుర్రోళ్ళు తీసుకెళ్తుందండి. ఆవిడ తీసుకుని వెళ్ళి ఆవిడ దిగిపోతాం, ఫోన్ చేస్తాం, నిన్నంటే సినిమా హాల్ కాడ ఎక్కించుకుని తీసుకుని వెళ్ళాడండి.